రాజు ధరణిదేవి స్థానములో ఉన్న మేము
మా ప్రథమ కుమార్తె అలివేలు మంగతాయారిని,
మా ప్రథమ కుమార్తె అలివేలు మంగతాయారిని, రెండవ కుమార్తె పద్మావతి శేషాచల నివాసులైన
రెండవ కుమార్తె పద్మావతీ దేవిని, శేషాచల నివాసులైన వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు ఇదే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు ఇదియే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
సకల దేవతా సమేతముగా బంధుమిత్రుల సమేతముగా గురుదేవుల సమేతముగా వకుళామాత వందనములతో పాలు పళ్ళు మునికి పెట్ట.
సకల దేవతా సమేతముగా బంధుమిత్రుల సమేతముగా గురుదేవుల సమేత
శ్రీనివాసుని దగ్గరికి పెళ్ళైతే బాగానే ఉందయ్యా, ప్రస్తుతానికి లక్ష్మీదేవి నా దగ్గర లేదు, చాలా ఖర్చుతో కూడుకున్న పని కదా అనేటప్పటికీ మీరు అడిగితే ఎవరైనా కాదంటారా అని సలహా ఇచ్చి స్వామివారి ఆజ్ఞ తీసుకొని అందరినీ కూడా సమావేశపరిచారండి. అగ్నిదేవుణ్ణి, వాయుదేవుణ్ణి, వరుణదేవుణ్ణి, సూర్యదేవుణ్ణి, చంద్రదేవుణ్ణి, కుబేరస్వామిని అందరినీ కూడా ఆహ్వానపరిచారు. వచ్చిన వారందరికీ కూడా ఉన్న విషయాన్ని తెలిపారు. వచ్చిన వారందరిలో కూడా ధనపతి కుబేరస్వామిని అప్పడుగుతున్నారు. ఆయన ఏమంటున్నాడు? ధనమిస్తాను, నాకు ఫలితమేమి అని అడుగుతున్నాడు. శ్రీనివాసుడు చెప్తున్నాడండి, కలియుగాంతం వరకు కూడా నీకు వడ్డీ కడుతూ.